ఈరోజు మనస్సు యొక్క శక్తి ఎలాంటిదో మనం తెలుసుకుందాం. ఇది స్వామి వివేకానంద జీవితంలోని మరొక సంఘటన. మన మనస్సు యొక్క సామర్థ్యాన్ని ఏ మేరకు అభివృద్ధి చేసుకోగలమో మనకు అర్థమయ్యేలా చేస్తుంది ఈ సంఘటన. 1893లో అమెరికా వెళ్ళిన భారతదేశపు తొలి యోగి స్వామి వివేకానంద. ఆ రోజుల్లో స్వామి వివేకానంద ఆధ్యాత్మిక ప్రపంచంలో ఒక విధమైన విప్లవాన్ని తీసుకొచ్చారు. స్వామి వివేకానంద అమెరికా నుండి తిరిగి వచ్చేటప్పుడు ఒక జర్మన్ తత్వవేత్త వద్ద అతిథిగా ఉన్నారు. రాత్రి భోజనం చేశాక ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. టేబుల్ మీద 700 పేజీల పెద్ద పుస్తకం ఉంది. ఆ తత్వవేత్త ఆ పుస్తకాన్ని చాలా గంభీరంగా చదువుతున్నట్లుగా అనిపించింది. వివేకానంద అతనితో, ఈ పుస్తకాన్ని నాకు ఒక గంట సేపు ఇవ్వగలవా? నేను ఆ పుస్తకంలో అసలు ఏముందో చూడాలనుకుంటున్నాను అని అన్నారు. అది విని ఆ వ్యక్తి నవ్వడం మొదలుపెట్టాడు. మీరు పుస్తకాన్ని ఒక గంటలో చదువుదాం అనుకుంటున్నారా? చాలా వారాలుగా దీన్ని చదువుతున్నాను, కానీ ఇది చాలా సంక్లిష్టంగా ఉంది, నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. చెప్పాలంటే ఈ పుస్తకం జర్మన్ భాషలో ఉంది, మీకు ఆ భాష కూడా తెలియదు, ఒక గంటలో ఏం చేయగలరు అని అన్నాడు ఆయన. స్వామి వివేకానంద, సరే కనీసం పుస్తకం ఇవ్వండి, నేను దాన్ని పరిశీలించి ఏం చేయగలనో చెబుతాను అని అన్నారు. ఆయనకి పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకాన్ని తన రెండు చేతుల మధ్య పట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నారు. ఒక గంట తర్వాత పుస్తకాన్ని తిరిగి ఇస్తూ, స్వామి వివేకానంద, ఇందులో ప్రత్యేకంగా ఏమీ లేదు అన్నారు. వివేకానంద అహంకారం హద్దులు దాటిపోయిందని ఆ వ్యక్తి భావించి, మీరు పుస్తకం కూడా తెరవలేదు కానీ దాని గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు, మీకు ఈ భాష కూడా తెలియదు అంటూ తత్వవేత్త కొంచెం చిరాకుపడి, ఏమిటి ఈ అర్ధరహితమైన మాటలు అన్నాడు. అంటే అర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు అన్నాడు. అప్పుడు వివేకానంద, పుస్తకం గురించి ఏమైనా అడగండి చెబుతాను అన్నారు. సరే అని 633వ పేజీలో ఏమి వ్రాసి ఉందో చెప్పండి అని అడిగాడు ఆ వ్యక్తి. అప్పుడు వివేకానంద పుస్తకంలో ఆ పేజీలో వ్రాసిన ప్రతి పదాన్ని పునరావృతం చేశారు. కేవలం పేజీ సంఖ్యను చెబితే చాలు, ఆ పేజీలో వ్రాసిన ప్రతి పదం వివేకానంద మళ్ళీ తిరిగి చెప్పారు. తత్వవేత్త తన పాదాల కింద భూమి కంపించిపోతున్నట్లుగా భావించాడు. అతను ఆశ్చర్యంగా ఇలా అడిగాడు, ఇది ఎలా సాధ్యం? ఇది ఒక అద్భుతం. మీరు కనీసం పుస్తకం కూడా తెరవలేదు, ఇది ఎలా జరిగింది అంటే అని అడిగాడు. స్వామి వివేకానంద నవ్వి, అందుకే నన్ను వివేకానంద అంటారు, వివేక అంటే జ్ఞానం అని అన్నారు ఆయన. నిజానికి ఆయన పేరు ఏమిటి? అసలు పేరు నరేంద్రుడు.
గ్రహించుకుని నేర్చుకోగలిగే అతని జ్ఞాన సామర్థ్యాన్ని చూసి ఆయన గురువు వివేకానంద అని పిలిచేవారు. ఆ వివేకానందుని మనస్సు యొక్క సామర్థ్యం, ఆయన గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి ఇలా ఉండేదన్నమాట. ఎంత అద్భుతమో చూడండి. మన మనస్సు యొక్క శక్తిని గుర్తించి దానిని విశ్వసించగలిగినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అంటే దీని ద్వారా మన మనస్సు యొక్క శక్తి అంత గొప్పది. ఆ శక్తిని మనం గ్రహించి దాన్ని ఉపయోగించుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది అని మనకి చక్కగా ఈ సంఘటన ద్వారా తెలియజేశారు. భగవంతుడు వివేకానందుడికి మాత్రమే ఈ శక్తి ఇచ్చాడని మనం అనుకోక్కర్లేదు. అంటే భగవంతుడు మనందరికీ కూడా శక్తివంతమైన మనస్సునిచ్చాడు కదా, అందుకని ఆయనకి ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు. దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనకు తెలియదు, ఆయనకి తెలుసు. ఆయన తెలిసి ఆయన జ్ఞానాన్ని పొందాడు, వివేకానందుడు అయ్యాడు. మనకు తెలియక అలాగే ఉండిపోయాం. కేవలం ఈ సామర్థ్యాన్ని పెంపొందించుకోవటానికి దీన్ని తెలుసుకుని, సంఘటన తెలుసుకుని కనీసం ప్రయత్నించాలి. ఆ మనస్సు యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవాలి. మనం ధ్యానం ద్వారా కూడా మన మనస్సు యొక్క శక్తిని పెంపొందించుకోవచ్చు. అలా శరీరపు కండరాలను పెంచుకోవటానికి, వాటిని బలోపేతం చేయటానికి కఠినమైన శ్రమ, కృషి, శిక్షణ అవసరం. అట్లాగే అదేవిధంగా మనస్సు యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవాలి అంటే లోతైన ధ్యానం సాధన అవసరం. దాని ద్వారా మనం ఒక అసాధారణ వ్యక్తి నుండి, ఒక సాధారణ వ్యక్తి నుండి అసాధారణ వ్యక్తిగా మార్పు చెందవచ్చు అన్నమాట. అందుకని అంత సమర్థవంతమైన ధ్యానం అనేది ధ్యానం చేసే వారిని అతీంద్రమైన అనంతమైన ఆకాశపు ఎత్తులకు తీసుకువెళ్తుంది. అది ఉప చైతన్యం యొక్క లోతైన సముద్రంలోకి ప్రవేశించటానికి అనుమతించడం ద్వారా అతన్ని వివేకవంతమైన వ్యక్తిగా ఎదగటానికి దోహదం చేస్తుంది. ఈ విధంగా మన చైతన్యం అభివృద్ధి చెందుతుంది. ఇది ఆయన జీవితంలో అనేక సంఘటనలు, గొప్ప సంఘటనలు వివేకానందుని జీవితంలో ఉన్నాయి. ఆ సంఘటనలు మనం తెలుసుకున్నా మనం చక్కగా ఆనందము, పవిత్రత వస్తుంది. వాటిని ఇప్పుడు ఆయన అనేది ఏంటంటే, మనస్సు అనేది అందరికీ ఇచ్చాడు భగవంతుడు. దాని యొక్క శక్తిని తెలుసుకున్న వాళ్ళకే ఆ శక్తి తెలుస్తుంది. లేదు అందుకే ఎప్పుడూ కూడా మనం ఏం చెయ్యలేము అన్నవాడు చేయలేడు.
చెయ్యగలము అనుకున్నవాడు చేస్తాడు. అంటే అది యొక్క మనస్సు ఒక శక్తిని వ్యక్తం చేయడం, ఎలా వ్యక్తం చేస్తే అలాగే ఉంటుంది అని మనకి సహజంగా కూడా మరి అనుభవమే కదా. చేయలేం చేయలేం అంటే చేయలేం, చేయగలము అనుకుంటే చేయగలుగుతాడు. అదే ఆయన ఆ యొక్క శక్తిని ఆయన గొప్ప శక్తిగా మార్చుకున్నాడు. ఆయన దాని యొక్క శక్తిని పూర్తిగా పరిపూర్ణంగా ఆయన ఆ శక్తిని వాడుకున్నాడు గనక పరిపూర్ణమైన యోగి అయ్యాడు. ఆయన వివేకానందుడు అయ్యాడనమాట. అది మనలో కూడా అంత శక్తివంతమైన మనస్సు ఉన్నది అని వివేకానందుని జీవితంలో జరిగిన సంఘటన గురించి గొప్ప సందేశం మనకి తెలియజేశారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.